మీ ఇంట్లో ఓళిగలు, జగనన్న మీ ఇంట్లో ఓళిగలు. పండుగ పూట పస్తులు పెడుతున్న సీఎం, పండుగ పూట పస్తులు పెడుతున్న సీఎం.
జగనన్నా మీ ఇంట్లో పండగలు, మా ఇంట్లో పస్తులు అంటూ రాయదుర్గం పట్టణంలో అంగన్వాడీలు ధర్నా శిబిరంలో రొట్టెలు చేసి వినూత్నంగా నిరసన తెలిపారు. సోమవారం మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల సమయంలో ధర్నా శిబిరం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు ముగ్గులు పెట్టి పొయ్యి వెలిగించి అక్కడే రొట్టెలు చేశారు. పచ్చిమిరపకాయలు రొట్టెలు కలిపి తింటూ ప్రభుత్వానికి శాపనార్థాలు పెట్టారు. మీ ఇంట్లో ఓలిగలు, మా ఇంట్లో రొట్టెలు అంటూ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ముప్పై ఐదు రోజులుగా సమ్మె చేస్తున్నామని, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల వేళ మా కుటుంబాల సభ్యులు పస్తులతో గడిపారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం దిగిరాకపోతే తగిన రీతిలో బుద్ధి చెబుతామంటూ అంగన్వాడీ యూనియన్ నేతలు ప్రభుత్వానికి హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. జగనన్న మీ ఇంట్లో పండుగలు, జగనన్న మీ ఇంట్లో పండుగలు. ముప్పై ఐదు రోజులుగా సమ్మె చేస్తున్నా, ముప్పై ఐదు రోజులుగా సమ్మె చేస్తున్నా. జగనన్న మీ ఇంట్లో ఓళిగలు, జగనన్న మీ ఇంట్లో ఓళిగలు. పండుగ పూట పస్తులు పెడుతున్న సీఎం, పండుగ పూట పస్తులు పెడుతున్న C M. Anganwadi workers and helpers union, Anganwadi workers helpers union.
అది
అని మా అంగన్వాడీలు ఆ, క్రిస్మస్ అనుకోకున్నట్లా, మళ్ళీ జనవరి ఫస్ట్ సంక్రాంతులు అనుకోకున్నట్లా ఇంట్లో పిల్లల్ని వాళ్ళందరినీ వదిలేసి టెంట్ల వద్దకు వచ్చి మా సమ్మెను ఆ ప్రభుత్వానికి తెలియజేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకున్నట్లుంది. కావున ఈ సమస్య, మా సమస్యలని పండుగ అయిన తర్వాత మా సమస్యలను పట్టించుకొని మా సమస్యలన్నీ తీరాలని, లేదంటే రాష్ట్ర బంద్కు పిలుపునిస్తామని, లేదని మా ఈ సమస్యను మా అంగన్వాడీల స- సమ్మెను మరింత ఉధృతం చేసి మరింత పోరాటానికి సిద్ధంగా ఉన్నామని అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ గా తెలి- తెలియజేస్తున్నాం కామ్రేడ్స్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.